Hello friends, welcome to Gnapika's kitchen. ఈ వీడియోలో పుల్ల పుల్లగా, కారం కారంగా, నోటికి కమ్మగా ఉండే గోంగూర పప్పుని తయారు చేస్తున్నాను. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఎంతో సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో ఫాస్ట్గా తయారయ్యే గోంగూర పప్పుని ఎలా తయారు చేయాలో చూద్దాము. సింపుల్గా చేసుకున్న టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ముందుగా ప్రెషర్ కుక్కర్లోకి ఈ కప్పుతో ఒక కప్పు కందిపప్పుని నీట్గా కడిగి తీసుకోవాలి. ఇలా కడుగుకున్న పప్పులోకి 1.5 గ్లాసు నీళ్ళు పోస్తున్నాను. కప్పుతో అయితే 3 కప్పులు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు పోసుకున్న తర్వాత ఇందులోకి 15 నుంచి 20 వరకు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను కారం తక్కువగా ఉన్న మిర్చితో చేస్తున్నాను కాబట్టి మిరపకాయలు ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. అదే బాగా కారంగా ఉన్న మిరపకాయలు అయితే ఒక 4-5 మిర్చి తగ్గించుకొని వేసుకోండి. దీంతోపాటు చిన్నగా కట్ చేసుకున్న ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద గోంగూర కట్టని ఒలుచుకొని నీట్గా కడిగి ఈ గోంగూరని పప్పులోకి వేసుకుందాం. చిన్న కట్టలైతే 3 వేసుకుంటే పప్పు టేస్ట్ బాగుంటుంది, పెద్దదైతే ఒకటైతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో 5-6 కొంచెం దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. గోంగూర పప్పులోకి వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా కొంతమంది ధనియాల పొడి కూడా వేస్తారు, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, నేను వేయడం లేదు. ధనియాలు వేసుకునే పాటైతే ధనియాలను కొంచెం వేయించుకొని పొడి చేసుకొని ఒక స్పూను వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అర స్పూను పసుపు, అలాగే ఇక్కడ టేస్ట్ కోసము ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని వేస్తున్నాను. మనము మామూలు పప్పులోకి వేసుకునే కంటే చాలా తక్కువే పడుతుంది చింతపండు. ఒకవేళ మీరు టమాటా వేసుకునే పాటైతే చింతపండుకి బదులుగా ఒక మీడియం సైజు ఉండే టమాటాని కట్ చేసుకొని వేసుకోవచ్చు. రెండు అయితే అవసరం లేదు, ఏదో ఒకటి వేసుకుంటే సరిపోతుంది. రెండు వేస్తే పులుపు మరీ ఎక్కువైపోయి తినడానికి అంత బాగోదు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద 6-7 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి పప్పు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. పప్పు మరీ మెత్తగా ఉడికిపోయినా అంత టేస్టీగా అనిపించదు. ఈ విధంగా పట్టుకుంటే మెత్తగా ఉంటే సరిపోతుంది. ఒకవేళ ఇంకా పలుకుగా ఉంటే మరొక 2 విజిల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి.
ఒకవేళ మీకు పప్పు బాగా గట్టిగా అయిపోయింది అనిపిస్తే కొంచెం వేడి నీళ్ళు వేసుకొని మరొకసారి పొయ్యి మీద మరిగించుకొని మెదుపుకోవచ్చు. మరీ మెత్తగా మెదపకూడదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నేను కొద్దిగా తక్కువగా ఉంటే మళ్ళీ కొంచెం యాడ్ చేశాను. ఇలా మెదుపుకున్న పప్పుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టుకుందాం. ఈ విధంగా పప్పు కొంచెం గట్టిగా తయారు చేసుకుంటే 2 రోజులైనా కూడా పాడైపోకుండా ఉంటుంది. ఒకవేళ మీకు కొద్దిగా పలచగా కావాలనుకుంటే ఇందాక చెప్పినట్లుగా వేడి నీళ్ళు వేసుకొని పప్పుని మరొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. తాలింపు కోసము ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్లు నూనె వేసి ఒక స్పూను తాలింపు గింజలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపంతా బాగా వేగిన తర్వాత పప్పులో వేసుకొని కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా తయారైపోతుంది గోంగూర పప్పు. చూడ్డానికి చాలా సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పప్పు కలుపుకొని అందులోకి వడియాలు, అప్పడాలు, లేదంటే ఊరమిరపకాయలు లేదా చల్లమిరపకాయలు నంచుకొని తింటే చాలా బాగుంటుంది. నాకైతే ముఖ్యంగా చల్లమిరపకాయలతోనే ఈ పప్పు చాలా ఇష్టం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.